కదా.
నా మాటలు ఎంతో అబద్ధమేమున్నది బాబా.
అట్టి ఎడ నాకు అపకారమనర్చిన దురాచారుడు నీకు కూడా అపకారము చేసినట్లు కాదా? నాకు అఖిల లోకమున అవమానము సంఘటన ఎడల అది నీకు సంప్రాప్తమైనట్లు కాదా? సమస్త విషయములందును నేను నీ కార్యమును నావిగా భావించుచుండా నీవిట్లు చేయవచ్చునా? నేను వధించిన వానికి నీవు శరణమసంగవచ్చునా? మన ఉభయములు కలిసి ఆ దురాత్మ దండహాస్తిని బలికంపవని రమ్ము పోవు.
దేవా, నీవాలోచించినదంతయు నిజము, కానీ అధర్మములో నేను భయపడుచున్నాను.
నీకంటే భయము వరద పార్థ. నేను నీకు వయోజ్యేష్ఠుడను. గురు జనములు ఆలోచించినప్పుడు పొండికి వాడు ధర్మమని అధర్మమని విచారింపక ఏమనను చెయ్యండగు. తొలి భార్గవరాముడు విప్రవైరంబన తల్లితో ఎండగుడట ద్రవలేసే దీర్ఘతమన తనయులు మాత్రం శాసనంబు నా తండ్రిని జలమున పారదురు శ్రీ. కావున ధర్మ సూక్ష్మము నర్సి వర్తింపము.
దశరథేశుడు కాల ధర్మములు మన హరిశ్చంద్రుడు మాల కొలిచే.
వారి తప్పుల దోషమని కదా.